ప్రియులారా, మీరు ఎప్పుడైనా హోటల్కు తినడానికి, భోజనం చేయడానికి లేదా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఏమి ఇష్టపడతాం తినడానికి? చూడడానికి కంటికి ఆకర్షణీయంగా ఏది కనపడితే అది తినడానికి ఇష్టపడతాం. ఎస్పెషల్గా భోజనం చేయాలంటే హోటల్స్లో ఎక్కువగా కలర్స్ వాడతారు. మీరు చూసారా? ఫుడ్ కలర్ రెడ్ కానీ ఎల్లో కలర్ కానీ వాడుతుంటారు. అది చూసిన వారు దాన్ని తినడానికి ప్రేరేపించబడతారు. అంటే ఆ కలర్కి మన బ్రెయిన్లో కొన్ని నర్వ్స్ అంటే కొన్ని కణాలు ఆకర్షించబడి ఇది తినాలి అని అనిపిస్తుందట. అందుకే ఈ వ్యాపారం చేసేవాళ్ళు ఈ ఫుడ్ కలర్స్ను ఎక్కువగా యాడ్ చేస్తారు. తద్వారా డాక్టర్లు ఏం చెప్తారంటే ఫుడ్ కలర్ తినడము క్యాన్సర్ కారకం, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, ఫుడ్ కలరు కలిపినటువంటి ఫుడ్ మీరు తినొద్దని చెప్తారు. ఇది విషయం ఏంటంటే ఆకర్షణగా అందంగా ఉన్నదని మనం దేని తిన్నామో అదే క్యాన్సర్ కారకమయ్యే ప్రమాదం ఉంది. క్రైస్తవులైనటువంటి మీకు కూడా ఈ సందర్భంగా ఒక విషయాన్ని నేను తెలియచేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఆరాధన పశ్చాత్తాపము, మారు మనసు రావాలంటే ఒక మనిషికి ఆరాధనలో విరిగి నలిగినటువంటి మనసులో నుండి, వాక్యములో నుండి వారికి ఆ పశ్చాత్తాపం కలగాలి. కానీ ఈ రోజున పశ్చాత్తాపం, మారు మనసు అవన్నీ కూడా రెడీమేడ్గా ఉండడానికి, కృత్రిమంగా ఉండడానికి రోజున చాలామంది సంఘాల వాళ్ళు, సంస్థల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి జనాల్ని మెస్మరైజ్ చేస్తున్నారు. ఇది ఏమంటారంటే ఇది ఒక ట్రాన్స్, ఒక రకమైన ట్రాన్స్లోనికి తీసుకెళ్ళి ఆ ట్రాన్స్లోనే వాళ్ళు అలా ఉంటున్నారు. సో ఆరాధన అంటే ప్యూర్గా పశ్చాత్తాపం, కన్నీళ్ళు, విరిగి నలిగిన హృదయంలో నుంచి ఇది రావాలి. కానీ ఈ రోజున ఫుడ్ కలర్ చూస్తే ఎలాగైతే మనుషులు అట్రాక్ట్ అయ్యి తింటున్నారో, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు లేదా హంగామాలు, ఇంకా సెటప్స్ ఇవన్నీ చూసి చాలామంది ఇదే ఆరాధన, ఇదే నిజమైనదని మరి మురిసిపోయి పోతున్నారు. ఫుడ్ కలర్ తింటే క్యాన్సర్ కారకం. ఆర్టిఫిషియల్ ఆరాధనలు, చర్చీలు ఆత్మీయ జీవితానికి ప్రమాదం.